హాయ్ ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చిందంటే చాలుగా పిల్లలు అమ్మమ్మ ఇంటికి వెళ్ళాలా, నానమ్మ ఇంటికి వెళ్ళాలని ఆతృత పడతారు. అలాగే వచ్చిన పిల్లలకి ఏ పిండి వంటలు చేయాలి అని పెద్దవాళ్ళు కూడా ఆతృత పడతారు. వాటితో పాటు రకరకాల ఊరగాయలు, అలాగే ఊరమిరపకాయలు, అలాగే vadiyalu కూడా ప్రిపేర్ చేస్తుంది కదా. vadiyalu అనేవి చాలా తక్కువ పిండితో చాలా ఎక్కువ క్వాంటిటీలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను బియ్యం పిండితో క్రిస్పీగా గుల్లగుల్లగా ఉండే vadiyalu ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం చూద్దాం. మనం ఇక్కడ ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకుంటున్నాం, ఒక 2 స్పూన్లు జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్, కారానికి తగ్గట్టుగా నేను పండుమిర్చి తీసుకుంటున్నాను. మీరు పచ్చికారం కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాం కదా, ఈ బియ్యం పిండిలో ఇదే గ్లాస్తో 2 గ్లాసులు water వేసి బాగా కలపాలి. 1, 2. ఇలా water వేసిన తర్వాత ఈ పిండిని ఉండలు లేకుండా ఉండేలా కలుపుకోవాలి. ఇలా ముందుగా పిండిని water తో కలపడం వల్ల మనం ఎసర్లో ఈ పిండిని వేసేటప్పుడు ఎలాంటి ఉండలు రావు. అదే మనం ఎసర్లో పొడిపిండి వేసామనుకోండి, కలిపేటప్పుడు ఉండలు కట్టేస్తాయి. సో అందువల్ల పొడిపిండి వేయకుండా ఇలా water లో కలిపి వేసుకోవాలి. ఇలా పిండిలో water వేసి బాగా మిక్స్ చేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టుకోవాలి. ఎసరు కోసం మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని కూడా తీసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం పిండికి 6 గ్లాసులు water తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6. ఇలా తీసుకున్న వాటర్ని బాగా మరిగించాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై గిన్నె పెట్టి water మరిగిద్దాం. ఈ వాటర్లో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ water మరిగేలోగా మనం కారం కోసం పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకుందాం. కారానికి తగ్గట్టుగా నేను పండుమిర్చి తీసుకున్నాను. సో మనం కారానికి సరిపడగా మిర్చి, అల్లం ఇవన్నీ కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో ఈ పండుమిర్చి అలాగే 2 స్పూన్లు జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, మరీ పేస్ట్లా చేసుకోకూడదు. మరుగుతున్న వాటర్లో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్ని వేసి బాగా కలపాలి. ఈ water బాగా మరిగించాలి. ఇలా మరుగుతున్న వాటర్లో మనం ముందుగా కలిపి ఉంచిన పిండిని యాడ్ చేయాలి. ఈ పిండిని వేసేటప్పుడు గరిటెతో కలుపుకుంటూ వేయాలి. ఇలా వేయడం వల్ల ఏంటంటే ఈ పిండి అనేది ఎసరులో బాగా మిక్స్ అవుతుంది. సో అందువల్ల ఏం చేయాలంటే ఇలా కలుపుకుంటూ వేయాలి, లేకపోతే పిండి అంతా కూడా ముద్దలాగా అడుగున ఉండిపోతుంది.
చూసారా, మనం పిండి వేసినప్పటికి ఇప్పటికి కూడా తేడా తెలుస్తుందా? సో పిండి అనేది కొద్దిగా చిక్కగా అవుతుంది. సో ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ని సరి చూసుకోవాలి. ఇలా ఈ పిండిని ఇంకో 5 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. వడియాల యొక్క మెయిన్ సీక్రెట్ అంతా కూడా ఈ పిండి ఉడికించడంలో ఉంది. ఈ పిండి మరీ ముద్దగా అవ్వకూడదు, అలాగని మరీ పలచగా ఉండకూడదు. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుంది అన్నమాట. సో అంటే ఈ చిక్కదనం చాలు. సో వడియాల పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ పిండితో మనం వడియాలు పెట్టడమే.
ఉదయాన్నే ఎండ తక్కువగా ఉన్నప్పుడే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఈ vadiyalu పెట్టుకోండి. అవకాశం ఉండి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి.
మనం వడియాలు పెట్టడానికి కాటన్ క్లాత్ వాడుతున్నాము. సో ఇప్పుడు వడియాలు ఎలా పెడతామో చూడండి. అని ఈ చున్నీని తడిపి నేలపై పరుచుకోవాలి. మనం ఉడికించి తెచ్చుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిపై ఒక ప్లేట్ అనేది మూత పెట్టాలి. లేకపోతే ఆ పిండి అంతా కూడా చాలా చిక్కగా అయిపోయి వడియాలు అనేవి తక్కువ అవుతాయి అన్నమాట. అలాగే ఈ పిండిని కొద్ది కొద్దిగా గిన్నెలోకి తీసుకొని స్పూన్తో వడియాలు పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా పిండి మొత్తాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ వడియాలు అనేవి పెట్టాలి. ఈ వడియాలు పెట్టడం అనేది చాలా లెంతీ ప్రాసెస్. అంటే ఒకరిమే చేయాలంటే చాలా కష్టం. సో నేను ఒకదాన్నే కష్టపడతానేమో, మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు. సో ఆయన హెల్ప్ చేయడం వల్ల వడియాలు పెట్టడం అనేది చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది. ఇలా మన లైఫ్ పార్ట్నర్ మనం చేసే ప్రతి విషయంలో కూడా, అంటే అన్ని విషయాల్లో కూడా మనకు సపోర్ట్ వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అది ఏ చిన్న విషయమైనా సరే. సరే, ఈ వడియాలను సాయంత్రం వరకు ఎండనివ్వాలి. సాయంత్రం కాస్త ఎండగా ఉన్నప్పుడు ఈ వడియాలను తీసేయాలి. వడియాలను తీసేటప్పుడు కాస్త water చల్లుకుంటూ తీయాలి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఇక్కడ మా బాబు నేను కూడా హెల్ప్ చేసేస్తాను, నేను తీసేస్తానని చెప్పి నాతో పాటు రెడీ అయిపోయాడు తీసేయడానికి. ఇలా కొద్ది కొద్దిగా water చల్లుకుంటూ ఈ వడియాలు ఒక్కటినే తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. సో ఇలా ప్లేట్లో వేసుకొని వడియాలని బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. క్లాత్ మీద నుండి తీసిన తర్వాత ఒక 2 గంటలు ఎండలో ఎండబెడితే ఈ విధంగా తయారవుతాయి. ఈ వడియాలు ఎలా వచ్చాయనేది ఒకసారి వేపి చూపిస్తాను చూడండి. సో దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని oil వేసి బాగా వేడెక్కించాలి. ఇలా oil వేడెక్కిన తర్వాత ఇలా వడియాలని వేసుకుంటూ బాగా వేయించుకోవాలి. సో చూసారు ఎలా పొంగుతున్నాయో. సో ఇలా వేయించుకున్న వడియాల్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉన్నాయో. సో ఎంతో చక్కగా మనం చాలా ఈజీగా బియ్యం పిండితో ఇలా క్రిస్పీగా ఉండే వడియాలు రెడీ చేసుకోవచ్చు.